Welcome to Mounika Stories.
మూలిక రైతు రామయ్య కథ, భూమి మన తల్లి. వెంకటపురం అనే చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు జీవించేవాడు. అతని జీవితం భూమితో ముడిపడినది. వయసు 50 దాటినా, ఉదయం సూర్యుడు ఉదయించేలోపే పొలానికి వెళ్లడం, భూమిని ప్రేమగా ముద్దాడడం అతని నిత్యకృత్యం. అతను భూమిని తన తల్లిలా భావించేవాడు. భూమి మనల్ని పెంచుతుంది, దానిని అమ్మకూడదు అని ఎప్పుడూ తన పిల్లలకు చెప్పేవాడు. రామయ్యకు భార్య లక్ష్మమ్మ, ఇద్దరు పిల్లలు, పెద్దవాడు సురేష్, చెల్లి రమ్య. చిన్న కుటుంబం అయినా ప్రేమతో నిండినది. పేదరికం ఉన్నా, ఆ ఇంట్లో హాస్యం, సంతోషం, అనుబంధం ఎప్పుడూ ఉండేవి. సాయంత్రం రామయ్య పొలం నుంచి తిరిగివచ్చాక, లక్ష్మమ్మ ఇచ్చిన గరం సాంబార్ అన్నం తింటూ పిల్లలతో ముచ్చటించేవాడు. కాలం క్రమంగా మారింది. సురేష్ మంచి చదువులో ముందుండేవాడు. రామయ్య తన కష్టార్జిత పొలం అమ్మి, సురేష్కి పట్టణంలో ఇంజనీరింగ్ చదువు కొట్టించాడు. నువ్వు చదివి పెద్దవాడవు, మన గ్రామం పేరు తీసుకురా అని ఆశతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. సురేష్ నగరానికి వెళ్ళిపోయాడు. అక్కడ కొత్త ప్రపంచం చూశాడు. ప్రకాశవంతమైన వీధులు, పెద్ద పెద్ద బిల్డింగులు, మాల్స్, కార్లు ఇవన్నీ అతని మనసును ఆకర్షించాయి. అక్కడ అతను రైతుల జీవితం గురించి మాట్లాడటానికి కూడా సిగ్గుపడ్డాడు. రైతు జీవితం పాతది, దరిద్రం అని అనుకునే స్థాయికి వచ్చాడు. ఆలోచనల్లో మార్పు వచ్చింది. ఒకప్పుడు తండ్రి చెప్పిన భూమి మన తల్లి అన్న మాటలు ఇప్పుడు అతనికి అర్థంలేని మాటల్లా అనిపించేవి. ఇదంతా గ్రామంలో రామయ్యకు తెలియదు. అతను ఇంకా అదే ఆశతో ఉండేవాడు, నా కొడుకు వచ్చి ఈ భూమిని తిరిగి పూచేలా చేస్తాడు. కానీ సంవత్సరాలు గడిచిపోయాయి. సురేష్ పట్టణంలో ఉద్యోగం సంపాదించాడు. మంచి సాలరీ, ఫ్లాట్, కారు అన్నీ వచ్చాయి. కానీ మనసులో ఖాళీ పెరిగింది. తండ్రి, తల్లి మీద ప్రేమ తగ్గిపోలేదు, కానీ దూరమైపోయింది. కాళ్ళు తగ్గాయి, సందేశాలు చల్లగా మారాయి. ఒక సంవత్సరం తరువాత పంట పండింది. రామయ్య ఆనందంతో ఉన్నాడు. ఈసారి నా సురేష్ను పిలవాలి, మన పంట కోత చూడాలి అని అనుకున్నాడు.
ఫోన్ చేశాడు. నాన్నా, నాకు ఆఫీస్లో పని ఉంది. వచ్చే సారి వస్తా. ఆ మాటలు విని రామయ్య నవ్వాడు. కాని ఆ నవ్వు వెనక గాయం ఉంది. లక్ష్మమ్మ కళ్ళలో నీళ్లు వచ్చాయి. మన బిడ్డ పెద్దవాడు అయ్యాడు రామయ్య. తన దారి తాను చూసుకుంటాడు. రామయ్య మాత్రం మౌనంగా భూమిని చూసి అన్నాడు. అయితే మనం మన దారి చూస్తాం.
పార్ట్ 2 గురించి వేచి ఉండండి.